హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చాలా ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేయబోతున్నానండి. మనకి ఎలాంటి బ్లౌజులైనా సరే లైనింగ్ అనేది చూసారా, ఇలాంటి జారిపోయే క్లాత్లైనా సరే లైనింగ్ ఈజీగా ఏ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చో మీకు క్లియర్గా చూస్తున్నారు కదా. ఇక్కడ గమ్ముతోటి నేను ఈ విధంగా చుట్టూ కూడా గమ్ము అయితే పెట్టేసుకున్నానండి. ఇలాగా మనం గమ్ముతో అంటించుకుంటే చాలా ఈజీగానే బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎన్ని బ్లౌజులైనా సరే కుట్టేసేయచ్చండి. ఎలాంటి క్లాత్ అయినా సరే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇలా గమ్ము టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, లేదంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా సరే ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే నేను ట్రై చేశానండి. ఇది ఎంత యూజ్ అవుతుందంటే అసలు అంత యూజ్ అవుతుంది. చాలా పని మనకి తగ్గినట్టు అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని క్లాతులు అటాచ్డ్ చేసేటప్పుడు విసుగొచ్చేస్తుంది అనమాట. ముడతలు వస్తూనే ఉంటాయి. ఎన్నిసార్లు కుట్టి ఊడదీసి మళ్ళీ కుట్టి ఇప్పేసి మళ్ళీ కుట్టి అలా చేయాల్సి వస్తుందండి ఒక్కొక్క క్లాత్ అయితే. ఇక్కడ వీడియోలో చూస్తున్న క్లాత్ కూడా అలాంటిది అనమాట. సాటిన్ క్లాత్ అండి. అసలు లైనింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎన్నిసార్లు ముడతలు వస్తాయంటే అన్నిసార్లు ముడతలు వస్తాయి ఖచ్చితంగా ఈ క్లాత్ అయితే. ఇలాంటి క్లాతులకి మెయిన్ జారిపోయే క్లాతులకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇలా గమ్ముతోటి ఇలా అంటించేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఐరన్ అయితే చేసుకోవాలండి. ఇలా ఐరన్ చేస్తే మనకి అది బాగా అంటుకోబోతుంది అనమాట క్లాత్కి. చూడండి, ఇలాగా అంటుకోబోతుంది. ఇక మనకి ఎక్కడ ముడత అన్నది మాత్రం అస్సలు మన బోతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించదండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటిదాకా ఎవరన్నా ట్రై చేయకపోతే కనుక ఇప్పటి నుంచి అయినా సరే ట్రై చేయండి. పని అనేది మనకి చాలా త్వరగా అయిపోతుంది. మిషన్ మీదకి మనం వెళ్ళిన తర్వాత ఆల్రెడీ అంటించేసుకుంటాం కాబట్టి పని చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది. అలాగే మనకి ఆల్రెడీ మనం అంటించేసుకున్నాం కాబట్టి అస్సలకి ముడతలు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి స్టిచ్చింగ్ అనేది మనకి చాలా తొందరగా అయిపోతుందండి. ఇది స్టార్టింగ్లో నేను కూడా ఈ గమ్ము టిప్పు ఇది ఎంత మాత్రం పనిచేస్తుందోలే అసలు ఇవన్నీ వేస్ట్ అని అనుకున్నానండి. సరేలే ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం, ఏమవుతుంది మనకు కూడా విషయం తెలుస్తుంది కదా అనేసి సరదాగా ఒకసారి ట్రై చేశాను అనమాట. అది నాకు ఎంత బాగా యూజ్ అయిందంటే అప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ లైనింగ్కి బాగా ఇవి జారిపోతాయి కదా, ఇవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా చిరాకు అయిపోతుంది అనుకునే క్లాత్లన్నిటినీ కూడా నేను ఇలాగా గమ్ముతోటి అంటించేసుకొని ఐరన్ చేసి పెట్టేసుకుంటానండి. చాలా త్వరగా పని అనేది అయిపోతుందనమాట. మనకి రోజుకి ఎన్ని బ్లౌజులైనా సరే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేసే టైంలో మనము ఇలాగా అంటించుకోవడం వల్ల 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు గ్యారంటీగా. ఎందుకంటే 3 చేయకపోయినా 2 అయినా చేసుకోవచ్చండి.
అది మనకి ఒక్కొక్కరు ఫాస్ట్గా కుట్టే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు స్లోగా కుట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా అంటించేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకి అది ప్లెయిన్ బ్లౌజ్ లెక్కలోకి వచ్చేస్తుంది అనమాట. అటాచ్ చేసే టైం అంతా మనకి కలిసి వచ్చినట్టే కదా. ఆ లెక్కలో మనకి బ్లౌజులు అనేది రోజుకి ఎన్ని బ్లౌజులైనా సరే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పటిదాకా ట్రై చేయకపోయినా కూడా ఇప్పటి నుంచి ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది మీకు. ఓకేనా? ఈ విధంగా నేను బ్లౌజులన్నిటినీ, ఇక్కడ నాకు క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా పెట్టేసుకుంటున్నానండి. మనకి లైనింగ్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా కట్ చేసుకొని కూడా ఈ విధంగా అంటించేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలాగా అంటించుకుంటున్నాను. చాలా యూజ్ అవుతుందండి నిజంగా. మీరు ఒకసారి కనుక ట్రై చేశారంటే నెక్స్ట్ లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఈ గమ్ముతోనే నీట్గా అంటించుకొని ఫినిషింగ్ అండి మెయిన్. ఇలా అంటించుకొని కుట్టడం వల్ల ఎక్కడ ముడతలు అనేవి రావు కాబట్టి ఫైనల్గా బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత ఫినిషింగ్ కూడా ఎంత బాగుంటుందంటే అసలుకి ఎంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది చాలా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో యూజ్ఫుల్ అవుతుంది. ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను ఈ గమ్ము టిప్ అనేది ఎంత బాగా ఉపయోగపడుతుందో. ఇప్పుడు మళ్ళీ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారండి చాలామంది, గమ్ముతోటి ఏమవుతుందిలని నాలాగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో నేను కూడా అలాగా అనుకొని నేను అసలుకి దాని జోలికి వెళ్ళలేదనమాట, ఎప్పుడు ట్రై చేయలేదు. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత దాన్ని వదిలిపెట్టలేనండి. ఇంకా ఇలాంటి క్లాతులు వచ్చినప్పుడల్లా నేను అదే పాటిస్తూ ఉన్నాను. ఇలాగ చేయడం వల్ల ఏంటంటే మనకి త్వరగా బ్లౌజ్ అయితే అయిపోతుంది. చూడండి, ఎక్కడ ముడతలు అనేవి లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుందన్నమాట. బ్లౌజు చూడటానికి కూడా అంత ఫినిషింగ్ బాగా కనిపిస్తుందండి. ఖచ్చితంగా ఈ విధంగా కనుక ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.